TV999 NEWS కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి MLA గడ్డం వినోద్ ఆధ్వర్యంలో సోమగూడెం గ్రామ పంచాయతీలో గతంలో ఉన్న ట్యాంకుకి వచ్చే జీపీ బోర్ యొక్క నీటి మట్టం పడిపోవడంతో మరొక జీపీ బోర్ మంజూరు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సోమగూడెంకే మాజీ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
మరి సోమగూడెం కే గ్రామ పంచాయతీలో MLA గారి నిధులతో మరి గత 5 సంవత్సరాల నుంచి ఏదైతే మరి ఈడ పక్కనే ఓపెన్ కాస్ట్ వల్ల మరి నీళ్ళ ప్రభావం చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఏదైతే బోర్ వాటర్ కంప్లీట్ ఆ గ్రౌండ్ వాటర్ పడిపోవడం వల్ల, ఎందుకంటే వెంటనే MLA గారు చెప్పడం వల్ల మరి ఈరోజు ఈ ట్యాంక్ పక్కనే జీపీకి అందించే సప్లై చేసే నీటి సౌకర్యం కోసం మరి ఈరోజు 3 లక్షల రూపాయలతో ఏదైతే ఇక్కడ బోరు మరి శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు సోమగూడెం గ్రామ పంచాయతీలో మరి దీంతో నీటి సమస్య తీరుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా మన MLA గారు ఏదైతే సీసీ రోడ్ ఏదైతే ఆర్ఎన్బి రోడ్ నుంచి మరి లక్ష్మణ్ ఇంటి వరకు, అదేవిధంగా రవిరాజ్ ఇంటి దగ్గర నుంచి మరి ఆర్అండ్బి రోడ్ వరకు మరి 10 లక్షల రోడ్డు కూడా వేయడం జరిగింది. మరి ఇదే అభివృద్ధితో మనం ముందుకెళ్తూ మరి ఆల్రెడీ MLA గారు అడిగిన వెంటనే మరి చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి ఈ దృష్టిలో ఉంచుకొని రైట్ ఖచ్చితంగా, ఎందుకంటే ఇది ఓపెన్ కాస్ట్ ప్రభావిత ప్రాంతమైంది కాబట్టి ఖచ్చితంగా అడిగిన వెంటనే ఇచ్చినందుకు MLA గారికి ధన్యవాదాలు. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.